Praise the Lord. నేటి దిన వాగ్దానము: మందిరపు సేవ చేయుటకు ఇశ్రాయేలీలు కాపాడవలసినదంతటిని వారే కాపాడవలెను. సంఖ్యాకాండము మూడో అధ్యాయము ఎనిమిదో వచనము. గుడారపు సామాగ్రిని చూసుకోవడానికి నియమించబడిన లేవీయులకు కూడా అదే లక్ష్యం ఉంది. యాజకులకు భిన్నంగా గెర్షోనీయులు, కహాతీయులు మరియు మోరారీయులకు పెద్దగా ఆసక్తికరం కాని ఐహిక పనులు అప్పగించబడ్డాయి. గుడారపు ఉపకరణములు, దీపస్తంభాలు, తెరలు, గుడారపు దిమ్మలు, వాటి మేకులు మరియు తాళ్లను శుభ్రపరచడం. అయినప్పటికీ వారి పనులు దేవునిచే నిర్దిష్టంగా అప్పగించబడ్డాయి. అవి మందిరపు సేవ అని పిలువబడ్డాయి. భావితరాల కోసం ఇవి బైబిల్లో నమోదు చేయబడ్డాయి. ఎంత ప్రోత్సాహకరమైన ఆలోచన! నేడు పదవులకు, జీతాలకు ప్రాముఖ్యతనిచ్చే లోకంలో ఉన్న మనకు తమ కార్యాలయంలోని, ఇంట్లో లేదా సంఘంలో చేసే మన పనులు అల్పమైనవిగా అనిపించవచ్చు. కానీ దేవుడు వాటిని భిన్నంగా చూస్తాడు. ఆయన ఘనతను కోరుతూ మనం ఆయన కోసం పనిచేస్తూ సేవించినప్పుడు అది చిన్న పనైనా మన పని ప్రాముఖ్యమైనది. ఎందుకంటే మన గొప్ప దేవుని కోసం పనిచేస్తున్నాం. ప్రార్థన. తండ్రి, నీకు సేవ చేసే అవకాశం ఇచ్చినందుకు వందనములు. నీకోసం పనిచేయడానికి మీరు నాకు ఇచ్చిన ప్రతిభ మరియు శక్తితో నమ్మకంగా ఉండటానికి నాకు సహాయం చేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి. ఆమెన్.